అందరికీ నమస్కారం. ఈ కార్తీక మాసంలో కేదారేశ్వర నోము అనేది ఒక్కొక్కింటి ఆనవాయితీ బట్టి ఒక్కొక్కలా చేసుకుంటారు కదా. ఒక్కొక్కలాగంటే చేసే విధానం ఒకటైనా సరే కొంతమంది పౌర్ణమి రోజు చేసుకుంటారు, కొంతమంది కార్తీక మాసంలో వచ్చే మూడవ సోమవారం రోజు అయితే చేసుకుంటారు. మా అమ్మోళ్ళు కూడా మూడవ సోమవారం నోము నోచుకో నాకైతే పిలిస్తే నేను వెళ్ళానండి మా అమ్మోళ్ళ ఇంటికి. వెళ్ళగానే నేను చేసే పని ఏదైనా ఉంది అంటే అక్కడ మొక్కలైతే విపరీతంగా మా నాన్న ఉడిసాడు. మా నాన్నకి ఎంత ఓపిక ఉంటుందో కానీ అన్ని రకాల మొక్కలైతే ఉడుస్తారండి. పూజకు పువ్వులకు కూడా ఇంక లోటు ఉండదు. ఎన్ని రకాలంటే మొత్తం బంతి పువ్వులతో నింపేశారు. అలాగే గోరింటాకు పువ్వులు ఉంటాయి కదండి, అవి కూడా కలర్స్ కలర్స్గా ఉన్నాయి. వెనక పక్క ముందు వైపు అన్నీ కూడా ఇంకా ఉడిసారు. ఇంకా బీరకాయ మొక్కలు, వంకాయ మొక్కలు, నిమ్మకాయ చెట్లు, బొప్పాసికాయ చెట్లు, ఇలా చెప్పుకుంటూ పోతే మొత్తం లిస్ట్ అంతా పెరిగిపోద్ది. కానీ ఇక్కడ గోరింటాకు చెట్టు అయితే ఉంది కదండి, చాలా బాగా పండుద్ది. అయితే ఇక్కడ బంతి పువ్వుల్లాగే ఉన్నాయి కానీ బంతి పువ్వులు అయితే కాదు, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. నా పూజకి పనికొస్తాయి ఏమోనని కొన్ని పువ్వులు అయితే తీసుకొచ్చాను. అయితే మాకు దొరకక కాదు, ఆడపిల్ల అన్నాక పుట్టింటికి వచ్చినాక ఇలాంటివన్నీ పట్టుకొని వెళ్ళడం కామను. చిన్న చిన్నవేనండి పువ్వులు కానీ పసుపు కుంకాలు కానీ. ఇంతకు మించి ఇంకేం కోరుకుంటుంది చెప్పండి ఆడపిల్ల. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.